Bharatiya Janata Party doctor B R Ambedkar Konaseema జిల్లా బీజేపీ పట్టణ కార్యాలయంలో దీనదయాల్ ఉపాధ్యాయ యాభై ఏడవ వర్ధంతి కార్యక్రమం బీజేపీ సీనియర్ నాయకులు కర్రి తాతారావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్వి నాయుడు, ఎన్డీఏ కూటమి నాయకులు కర్రి రామస్వామి ముఖ్య అతిథిగా పాల్గొని దీన్ దయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సమావేశంలో ఆర్వి నాయుడు మాట్లాడుతూ దీనదయాల్ ఉపాధ్యాయ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మాజీ అధ్యక్షుడు, భారతీయ జనతా పార్టీ హైందవ రాష్ట్రం సిద్ధాంతకర్త పండిట్ దీనదయాల్ ఉపాధ్యాయ పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఐదున ఉత్తరప్రదేశ్లోని మధుర దగ్గర నగ్ల చంద్రబాస్ అనే గ్రామంలో జన్మించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మొదటి కొద్ది మంది స్వయం సేవకులలో ఒకరిగా చేరి ప్రాదేశిక సహప్రచారక స్థాయికి ఎదిగారని నాయుడు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రధాన కార్యదర్శి మోకా వెంకట సుబ్బారావు, జిల్లా ఉపాధ్యక్షులు దూరి రాజేష్, యువ మోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు జగతా శాంతి, సీనియర్ నాయకులు దాట్ల సుబ్బారావు, గువ్వల తిరుపతిరావు, గోల్కొండ కృష్ణ, బలరాం తదితరులు పాల్గొన్నారు.
కర్రి తాతారావు గారు ఈ ఈ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నారు. అలాగే మన మన రాజేష్ గారికి, జగతా శాంతి గారికి, అలాగే మన గోవిందం గారికి, మన మీ పేరు మర్చిపోయాను, తిరుపతిరావు గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా మనం ఈ ఆఫీస్లో నాకు సిక్స్త్ క్లాస్ స్టడీ నుంచి కూడా అలవాటు ఉంది. ఎందుకంటే దీన దయాళ్ ఉపాధ్యాయ గారు, మన శ్యామప్రసాద్ ముఖర్జీ వర్ధంతులు కానీ మన పార్టీ ముఖ్య నాయకులు వారు వారే స్థాపించారు. జనసంఘం నుంచి కూడా అనేక కష్ట నష్టాలు పడి ఈ పార్టీని ఈవేళ భారతీయ జనతా పార్టీని ఇంత స్థితిలో ఉన్నదంటే వీరి త్యాగ ఫలితమే. వారికి ఈవేళ మనం వర్ధంతి జరుపుకుంటున్నామంటే మనం చాలా ఆనందించదగిన విషయం.